ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 17వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం మీకు ఈ వార్త అందుతుంది. అయితే సాయంత్రం ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఈ కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా కుంభరాశి జాతకులకి ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం జూన్ 17వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం వరకు మీకు ఒక వార్త అందుతుంది. అది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. మీ యొక్క కెరియర్ కి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, మీరు ఎటువంటి వృత్తులు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే, మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి, ఉద్యోగ జీవితానికి సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి ఒక అవకాశం మీకు రాబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తని ఈరోజు సాయంత్రం లోపు మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం. చాలా రోజులుగా దీనికోసం మీరు ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడు కూడా ఫలించలేదు. ఈ రోజు ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలైతే గోచరిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. భాగస్వాములు మీకు దొరకబోతున్నారు. కానీ భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో ఎప్పుడైనా సరే తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే అది మీ యొక్క వ్యాపారం, దానిపైనే మీ యొక్క జీవనం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి వ్యాపార భాగస్వాములు నమ్మకం లేని వ్యక్తులైతే కనుక అది మీ యొక్క జీవితంలో తీరని నష్టాన్ని చవిచూసే ప్రమాదాన్నైతే మీకు కలిగిస్తుంది. కాబట్టి నమ్మకం లేని వ్యక్తులతో భాగస్వామ్య పెట్టుబడులు, భాగస్వామ్య వ్యాపారాలు చేయటం, ఆర్థికపరమైన లావాదేవీలు చేయటం అస్సలు మంచిది కాదు అనే విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించాలి. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో పోటీ పరీక్షలు రాసి ఈరోజు దాని రిజల్ట్ రావాల్సి ఉంటే కనుక ఆ రిజల్ట్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు గోచరిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. వినియోగదారులో ఒక వ్యక్తి మీకు చాలా క్లోజ్ అవుతారు. వారు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీ యొక్క వ్యాపారంలో వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పుల గురించి చక్కటి గైడెన్స్ నైతే మీకు అందిస్తారు. ఇది మీ యొక్క జీవితంలో మీకు ఎంతో ఉపయోగపడేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే సంభవించబోతున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఉన్నట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో కొన్ని అంశాల విషయంలో మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా పై అధికారుల ద్వారా మాట పడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా సరే వారికి అవకాశం ఇచ్చిన వారుగా మారుతారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నూతన ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక అవకాశం కూడా రాబోతుంది. అలాగే ఎంతో కాలంగా మీ యొక్క బంధువుల్లో కానీ లేదా సన్నిహితుల్లో కానీ ఒక వ్యక్తితో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారు. ఒకప్పుడు మీరు చాలా క్లోజ్ గా ఉండేవారు. కొన్ని పరిస్థితుల కారణంగా వారితో విభేదాలు వచ్చాయి. దీని కారణంగా విడిపోవలసి వచ్చింది. వారితో తిరిగి కమ్యూనికేట్ కావాలని, తిరిగి బంధాన్ని కొనసాగించాలని మీరు చాలాసార్లు అనుకున్నారు. కానీ ఫలితం మాత్రం మీరు ఆశించిన రీతిలో లేదు. కానీ ఈరోజు ఫలితం మీరు అనుకున్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే వారే మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం లేదా మీకు కాల్ చేయటం జరుగుతుంది.
ఇది మీకు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరికైనా డబ్బులిచ్చి ఆ డబ్బులు వసూలు చేసుకోవటంలో మీరు విఫలమవుతున్నట్లయితే కనుక ఈరోజు ఆ యొక్క డబ్బులు వసూలు చేసుకునే అవకాశం మీ ముందుకు వస్తుంది. లేదా వారే అంటే ఎవరైతే డబ్బులు తీసుకున్న వ్యక్తులు ఉన్నారో వారే రియలైజ్ అయి లేదా పరిస్థితులు అనుకూలించి మీ దగ్గరికి వచ్చి డబ్బును చెల్లించబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకి కూడా ఇది ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుకునే మార్గమైతే మీకు గోచరిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నట్లయితే కూడా మీకు ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గం కూడా తెలియబోతుంది. ముఖ్యంగా ఆదాయ మార్గానికి సంబంధించి మీరు ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక ఆదాయ మార్గం అయితే దొరుకుతుంది. అంటే సెకండ్ ఇన్కమ్ సోర్స్, అంటే ఒక ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బు సంపాదిస్తున్నారు, మరో ఆదాయ మార్గం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి జూన్ 17వ తేదీ మంగళవారం రోజు కనిపిస్తున్నప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అయితే కుంభరాశి వారు ప్రాపర్టీస్ ని ఎవరైనా సేల్ చేయాలని కానీ లేదా కొనుగోలు చేయాలని కానీ చూస్తున్నట్లయితే మీరు ఆశించిన ఫలితం అయితే ఈ రోజు మీకు దక్కబోతుంది. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. ఎటువంటి కష్టాలు నష్టాలు కలిగిన సందర్భంలో కూడా మీరు శని భగవానుణ్ణి నిందించకూడదు అనే విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం జూన్ 17వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, సాయంత్రం లోపు మీకు ఎటువంటి వార్త అందుతుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.